జై శ్రీ వాసవి మాత, జై శ్రీరామ్, జై భానుపురి. సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు ఆర్యవైశ్య బంధుమిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా మొరిశెట్టి నివేదిక లక్షాధికారి, మరి సూర్యాపేట ప్రథమ పౌరురాలు, చాలా అదృష్టం. ముఖ్యంగా మా ఆర్యవైశ్యులకు ఇంకా అదృష్టం. అందరికీ సేవ చేస్తారు కానీ మా ఆర్యవైశ్య ఆడబిడ్డ కనుక అలా తెలియజేస్తున్నాను, ఎవరు అనుకోవద్దు. సీటు జనరల్ సీటు కనుక మాకు ఈ అవకాశం వచ్చింది. మరి పార్టీ కూడా వారికి అవకాశం ఇవ్వడం ఎంతో సంతోషం. మరి చాలామంది మిత్రులు వచ్చారు, అందరూ కూడా మాట్లాడాల్సింది ఉంది కనుక మరి మరి నివేదిత గారికి, మరి లక్షాధి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ సేవలు, అమూల్యమైన సేవలు సూర్యాపేట భానుపురి పట్టణ ప్రజలందరికీ కూడా ఇవ్వాలని కోరుతూ జై శ్రీ వాసవి.
అవకాశం ఇచ్చిన ప్రజలకు కూడా కృతజ్ఞతలు చెప్పండి.
జై వాసవి మాత, జై వాసవి మాత. మరి దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత మన సూర్యాపేట జనరల్ కావటం, గతంలో జనరల్ అయినా కూడా మనకి మరి వైశ్యులకు సీట్లు లేకపోవటం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈసారి మన వైశ్యులకు ప్రియారిటీ ఇస్తూ మరి మున్సిపల్ చైర్మన్గా మరి మా అన్న వదిన గారు మొరిశెట్టి నివేదిత లక్షాధికారులకి మున్సిపల్ చైర్మన్గా మరి ఇవ్వటం మాకు మా వైశ్యుల తరపున మాకు గర్వకారణం. మరి గతంలో మరి మీరా సత్యనారాయణ గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసారు, మరి ప్రజలకు పేరు పొందారు. అలాగే మా వదిన గారు కూడా మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా మరి సూర్యాపేట అభివృద్ధికి వారు వంతుగా కృషి చేయాలని కోరుతూ, ముఖ్యంగా మరి మా వాసవి సేవా సమితి ద్వారా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు మరి మేము చేస్తున్నాం. అందులో ఎక్కువ మరి పేద ఆర్యవైశ్యుల కొరకు మేము ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి చేస్తున్నాం కాబట్టి మీ వంతు కూడా మరి పేద ఆర్యవైశ్యులు ఎవరైనా ఏ సహాయం కొరకు వచ్చినా మీ వంతుగా సహాయ సహకారాలు మరి అందించాలని కోరుతున్నాం. అలాగే మా వాసవి సేవా సమితి ద్వారా ప్రతి నెల ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఏ కార్యక్రమం చేసినా మరి మాకు మిమ్మల్ని బ్రాండ్ అంబాసిడర్గా మేము పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏ కార్యక్రమాలు ఉన్నా మాకు సమయం ఇచ్చి ఆ సేవా కార్యక్రమాల్లో మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. జై శ్రీ.
జై వాసవి.